Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అసలే ఎన్నికల సమయం. ఈ సమయంలోనే అన్నతో విభేదాలు, అన్నతో విభేదాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరిక, కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత చంద్రబాబు ఇంటికి వెళ్ళి భేటీ అవ్వటం. చంద్రబాబు ఒకరే కాదు, అనేక రాజకీయ నాయకుల ఇళ్ళకు కూడా వెళ్తున్నారు షర్మిల. తన కుమారుడి వివాహం జనవరి పద్దెనిమిదవ తేదీన ప్రియా అట్లూరితో తన కుమారుడు రాజారెడ్డి ఎంగేజ్మెంట్ ఉంది. అలాగే ఫిబ్రవరి పదిహేడవ తేదీన వీళ్ళ వివాహం జరగబోతుంది. అయితే ఈ వివాహానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి అనేక ముళ్ళు పడుతున్నాయి, ఊహించకుండానే ఈ ముళ్ళు పడుతున్నాయి. ఎందుకంటే షర్మిల ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో చేరిందో ఆ సందర్భంలో తెలుగుదేశం పార్టీ చాలా సంతోషాన్ని వ్యక్తం చేసింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, సంబరాలు చేసుకునే పరిస్థితి ఏర్పడింది. అట్లాగే వైసీపీ కూడా చాలా తీవ్రంగా స్పందించింది. షర్మిల రాజకీయం వెనుక, షర్మిల చేస్తున్న రాజకీయం వెనుక తెలుగుదేశం పార్టీ పాత్ర ఉందని, చంద్రబాబే ఉన్నారని చెప్పేసి నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డి విమర్శలు కూడా చేశారు. ఈ నేపథ్యంలో, ఇదంతా జరుగుతున్న నేపథ్యంలో, ఈ రాజకీయ దుమారం చెలరేగుతున్న సందర్భంలో ఏకంగా షర్మిల, ప్రస్తుతం ఆమె ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ సభ్యురాలు, త్వరలోనే ఆమెకి పీసీసీ పగ్గాలు కూడా అప్పజెపుతారనే ప్రచారం జరుగుతుంది. ఈ సందర్భంలో షర్మిల నేరుగా చంద్రబాబు ఇంటికి వెళ్ళడం, హైదరాబాద్లో ఉన్న ఆయన నివాసానికి వెళ్ళి తన కుమారుడు పెళ్లికి రావాలని చెప్పేసి ఆహ్వానాన్ని పలకడం, ఆహ్వాన పత్రిక అందించడం, ఇదంతా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఒక పెద్ద రాజకీయ దుమారానికి కారణమవుతుంది. షర్మిల ఎలా చంద్రబాబు ఇంటికి వెళ్తారు అని చెప్పేసి వైఎస్ అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు విమర్శలు చేస్తున్నారు. షర్మిల మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నారు, చాలా క్లియర్గా ఉన్నారు. బాబు, ఇదంతా రాజకీయాల్లో ఎటువంటి విభేదాలైనా ఉండొచ్చు, రాజకీయాల్లో ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవచ్చు. నేను ఒక పార్టీలో, చంద్రబాబు ఇంకొక పార్టీ కావచ్చు, పార్టీలు వేరైన వేరైనప్పటికీ ఆత్మాభిమానాలు, బంధాలు ఉంటాయి మనుషుల మధ్య. ఈ నేపథ్యంలోనే నా కుమారుడి పెళ్లికి నేను చంద్రబాబు నాయుడిని ఆహ్వానించాలి అనుకున్నాను కాబట్టి ఆయన ఇంటికి వెళ్ళాను. ఆయన ఒక పెద్ద రాజకీయ నాయకుడు, ఒక లెజెండరీ పొలిటికల్ లీడర్. ఆయన ఇంటికి వెళ్ళి మాట్లాడి ఆయన ఇంట్లో కూర్చొని ఆయనకు ఆహ్వానించడం నా మర్యాద, మర్యాద కోసం ఇంటికి వెళ్ళడం తప్పేంటి అని చెప్పేసి షర్మిల చెప్తున్నారు. కానీ వాస్తవానికి ప్రజల్లోకి ప్రజలకి స్క్రీన్ మీద కనిపిస్తుంది ఏంటి అంటే, షర్మిల వెనక చంద్రబాబు ఉన్నారా? షర్మిలని ముందుకు నడిపిస్తుంది చంద్రబాబేనా? జగన్ ఓడించడానికి షర్మిల అనే బాణాన్ని ఈ చంద్రబాబు వర్గం కావచ్చు, అంటే ఇప్పుడు చంద్రబాబు అంటే చంద్రబాబు ఒక్కరు గారు, టీడీపీ జనసేన వీళ్ళిద్దరూ కలిసి షర్మిల అనే బాణాన్ని వదిలారా? షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వీళ్ళే కారణమా అని ఒక చర్చ ఉన్న నేపథ్యంలో షర్మిల చంద్రబాబు ఇంటికి వెళ్ళడం ఒక పెద్ద బ్రేకింగ్ న్యూసే అయింది అని చెప్పాలి. అయితే షర్మిల చంద్రబాబుతో భేటీ తర్వాత మీడియాతో మాట్లాడారు. చాలా స్పష్టంగా చెప్పారు, ఇది సహజమైన మామూలు భేటీయే, ఇది నా కొడుకు వివాహం కోసం చంద్రబాబును ఆహ్వానించడం కోసం జరిగిన భేటీ, ఇందులో ఎటువంటి రాజకీయ కోణం లేదని చెప్పారు. అలాగే చంద్రబాబు వైఎస్ రాజశేఖర్ రెడ్డి వాళ్ళు రాజకీయ శత్రువులైనప్పటికీ ఇద్దరు ఒకరిపై ఒకరు వ్యూహాలు ప్రతివ్యూహాలు చేసుకున్నప్పటికీ చంద్రబాబు వైఎస్ రాజశేఖర రెడ్డి ఒకప్పుడు congressparty నుంచి వచ్చిన నాయకులే. వీళ్ళిద్దరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మంచి స్నేహితులు కూడా. అలాగే చంద్రబాబు ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చంద్రబాబుతో వాళ్ళిద్దరి మధ్య కొంత సాన్నిహిత్యం కూడా ఉంది. కలుసుకున్నప్పుడు ఇద్దరు ఒకరొకరు ఒకరినొకరు ప్రేమగా మా పలకరించుకునేవాళ్ళు. ఇదంతా వాళ్ళకు ఒక ఫ్యామిలీ రిలేషన్షిప్ ఉంది. ఇదంతా వదిలేసి కేవలం రాజకీయాన్ని మాత్రమే చూసే పరిస్థితి ప్రస్తుతం ఏర్పడింది. చంద్రబాబు చాలా స్పష్టంగా షర్మిల బయటకు వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా చెప్పారు, చంద్రబాబు వైఎస్ రాజశేఖర రెడ్డిని గుర్తు చేసుకున్నారని, ఆయనతో ఉన్న అనుబంధాన్ని ఒకసారి గుర్తు నెమరు వేసుకున్నారని చెప్పేసి షర్మిల చాలా స్పష్టంగా చెప్పారు. చెప్పినప్పటికీ కూడా రాజకీయ కళ్ళతోనే, పొలిటికల్ కళ్ళతోనే చూస్తున్నారు, రాజకీయ కోణంతోనే చూస్తున్నారు. దీంతో ఓ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు షర్మిల భేటీ ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్గా మారింది. అయితే ఏపీలో చాలా స్పష్టంగా పొలిటికల్ సినారియో మారిపోతుంది. ముద్రగడ పద్మనాభం లాంటి నాయకులు జన జనసేనలోకి వస్తున్నారు. షర్మిలకి ఏపీ పీసీసీ అధ్యక్ష పదవి ఇస్తారని చెప్తున్నారు. షర్మిల జగన్మోహన్ రెడ్డి పైన రేపు మాపు బాణాలు వదులుతుందనేసి జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి షర్మిల కూడా తీవ్రంగా ప్రయత్నించే అవకాశం ఉందని చెప్పేసి అనేక రాజకీయ విశ్లేషణలు చేస్తున్నారు. కానీ ఈ భేటీలో మాత్రం పాలిటిక్స్ ఏమాత్రం లేనట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కేవలం తన కుమారుడి వివాహం కోసమే షర్మిల చంద్రబాబు నాయుడు కలిసినట్టు తెలుస్తుంది. అయితే ఎప్పుడు ఇది పొలిటి పొలిటిసైజ్ అవుతుందంటే, ఎప్పుడైతే షర్మిల క్రిస్మస్ పండగ సందర్భంగా షర్మిలకి షర్మిల చంద్రబాబుకి లోకేష్కి స్వీట్లు పంపించడం, ఆ తర్వాత లోకేష్ మళ్ళీ రీట్వీట్ చేస్తూ షర్మిలని అభినందించడం, ఆమెకి శుభాకాంక్షలు తెలియజేయడం, ఇదంతా ఒక సీక్వెన్స్ ఉంది. ఈ సీక్వెన్స్తో షర్మిలకి చంద్రబాబుకి మధ్య కొంత సాన్నిహిత్యం పెరుగుతోంది. వైఎస్ కుటుంబం షర్మ నారా కుటుంబానికి మధ్య రాజకీయ వైరం ఉన్న నేపథ్యంలో కూడా షర్మిలకి చంద్రబాబు కుటుంబానికి చంద్రబాబు మధ్య కొంత సాన్నిహిత్యం పెరుగుతుందనే ఒక రాజకీయ చర్చ అయితే కొనసాగుతోంది. ఈ చర్చ నేపథ్యంలోనే ఇవాళ షర్మిల చంద్రబాబు నాయుడిని కలవడం బ్రేకింగ్ న్యూస్ అయిందని చెప్పాలి. అయితే షర్మిల చాలా స్పష్టంగా చెప్తున్నారంటే, నేను ఒక చంద్రబాబు నాయుడిని కలవలేదు. ఆ తెలంగాణలో రాజకీయ పార్టీ పెట్టినప్పుడు, తెలంగాణలో రాజకీయ పార్టీని నడిపించినప్పుడు బి బీఆర్ఎస్ పార్టీని తీవ్రంగా విమర్శలు చేశాం. కేసీఆర్కి వ్యతిరేకంగా విమర్శలు చేశారు ఆవిడ. బీఆర్ఎస్ పార్టీ విధానాలను వ్యతిరేకించారు. అంతే ఎలక్షన్స్కు ముందు కేసీఆర్కి రిటర్న్ గిఫ్ట్ అని చెప్పేసి గిఫ్ట్ కూడా పంపించారు. ఇంత వైరుధ్యం ఉన్నప్పటికీ కూడా షర్మిల కవితను కలుసుకున్నారు. కవితను కూడా తన కుమారుడి వివాహానికి ఆహ్వానించారు. హరీష్ రావును కలుసుకున్నారు. హరీష్ రావును కూడా తన కుమారి కుమారుడి వివాహానికి ఆహ్వానించారు. అందరూ రాజకీయ నాయకులు, అన్ని పార్టీల రాజకీయ నాయకులతో ఆమె భేటీ అవుతున్నారు. తన కుమారుడి వివాహానికి నేరుగా తానే వెళ్ళి ఆహ్వానం పలుకుతున్నారు.
రేపు జనవరి పద్దెనిమిదో తేదీన నిశ్చితార్థం ఉంది. ఫిబ్రవరి పదిహేడవ తేదీన అంగరంగ వైభవంగా రాజారెడ్డి ప్రియా అట్లూరి పెళ్లి జరగబోతుంది. ఈ పెళ్లికి విఐపీలందరినీ తామే తానే స్వయంగా షర్మిల వెళ్ళి ఆహ్వానం పలుకుతోంది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నివాసానికి కూడా వచ్చింది. కానీ ఏపీలో ఎలక్షన్ మోడ్ చాలా భయంకర కొనస బీభత్సంగా కొనసాగుతోంది. ఏపీలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డిని ఓడించి తీరుతామని సవాలు చేస్తూ చంద్రబాబు నాయుడు రా కదలిరా అంటూ సభలు నిర్వహిస్తున్నారు. వరుసగా జగన్మోహన్ రెడ్డి కుటుంబం పైన ఆరోపణలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఉన్న విభేదాలపైన కొన్ని చోట్ల మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కుటుంబ విభేదాల గురించి పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు కూడా మాట్లాడుతున్నారు. ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో షర్మిల చంద్రబాబు ఇంటికి వెళ్ళడం మాత్రం నిజంగా రాజకీయంగా కొంత చర్చకు దారి తీస్తుందని చెప్పాలి. చూద్దాం, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేరైనప్పటికీ, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్నికల హడావిడి ఇంకో రకంగా ఉన్నప్పటికీ షర్మిల కొడుకు పెళ్లిని మాత్రం పెళ్లిగానే చూడాల్సిన అవసరం అయితే ఇప్పటికిప్పుడు ఉంది. షర్మిల చాలా స్పష్టంగా ఈ విషయంలో స్పష్టత ఇచ్చింది. కేవలం వివాహం కోసం మాత్రమే, ఆహ్వానం పలకడం కోసం మాత్రమే చంద్రబాబు ఇంటికి వెళ్ళాలని. ఆంధ్ర దీనిపైన వైసీపీ ఎలా స్పందిస్తున్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది.
రాజశేఖర్ రెడ్డి గారి మనవడు వైఎస్ రాజారెడ్డి గారి పెళ్లి జరుగుతున్న సందర్భంలో చాలా మంది ఇన్వైట్ చేస్తున్నాం రాజకీయ నాయకుల్ని. అందులో భాగంగానే చంద్రబాబు గారిని కూడా పెళ్లికొచ్చి వాళ్ళని ఆశీర్వదించాలని కోరడం జరిగింది. చాలాసేపు రాజశేఖర రెడ్డి గారి గురించి, వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి, వాళ్ళ రాజకీయ ఇనిషియల్ ప్రస్థానంలో జరిగిన విషయాల గురించి అన్ని గుర్తు చేసుకున్నారు, మాకు గుర్తు చేశారు. చాలాసేపు మాట్లాడాం, చాలా సంతోషం అనిపించింది. వచ్చి ఆశీర్వదిస్తామని మాటిచ్చారు.